నమస్తే, K24NEWS. Siddipet జిల్లా బెజ్జంకి మండలంలోని ముత్తన్నపేట గ్రామంలో భూభారతి కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడుతూ రెండు టీములుగా ఏర్పడి గ్రామస్తుల భూ సమస్యలను పరిష్కరించేందుకు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయబడిందన్నారు. భూమికి సంబంధించిన సమస్యలు ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. అదనంగా మీకు ఏవైనా భూ సంబంధిత సమస్యలు ఉంటే కార్యక్రమ ప్రాంగణంలోనే మా సిబ్బందికి దరఖాస్తు అందజేయవచ్చు. అప్లికేషన్ ఫారాలు మా వద్దే ఉన్నాయి. అవసరమైతే మా సిబ్బంది మీకు అప్లికేషన్ నింపి కూడా ఇస్తారు. మీరు ఇచ్చిన దరఖాస్తుకు మేము రిసీవ్ కాపీ కూడా అందజేస్తాము అని తెలిపారు. అలాగే సాదా బైనామా తండ్రి పేరు కరెక్షన్ కాస్ట్ సరిచూసే ప్రక్రియను పూర్తి చేసి సంబంధిత పాసుబుక్లను అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మనం రెవెన్యూ సదస్సులు గురించి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలంగాణ ప్రభుత్వము ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి మన రెవెన్యూ కానీ మన భూమి సమస్యలు, మన సమస్యలు పరిష్కరించడానికి ఈ రెవెన్యూ సదస్సులు మనము ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటు కార్యక్రమంలో మనము ఎటువంటి భూమి సమస్యలైనా కానీ మనం ఇక్కడ మీరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోగలరు. ఈ ఫామ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, మేమే అందరికీ పంపిణీ చేస్తున్నాము. మళ్ళీ ఈ ఫామ్ కూడా మాకు ప్రత్యేకించి ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసాము. మా సిబ్బంది కూడా మీకు ఏమి ఇబ్బంది లేకుండా మా వాళ్ళే అప్లికేషన్ రాసి ఈ ఫామ్ నింపేసి తగిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయగలసిందిగా కోరుతారు. సో మీరు దాంట్లో సంబంధించిన ఆధార్ కార్డు కానీ, భూమి సంబంధించిన కానీ, పట్టాల పాస్బుక్, పహానీలు కానీ, 1B కానీ మీరు దీనికి ఫామ్కి సబ్మిట్ చేసినట్టు మేము దాని ప్రకారం మేము ఫామ్ నింపేసి మేము అప్లికేషన్ తీసుకొని దాని తగ్గట్టుగా మీకు రిసిప్ట్ కూడా ఇవ్వగలము. సో మనకు ఫ్యూచర్లో మనకు సాదాపైన కానీ, పిఓడి కేసులు కానీ, శివజమీదార్ కానీ, లేకపోతే ఫస్ట్ పే కరెక్షన్స్ అనగా పేరు కరెక్షన్, తండ్రి పేరు కరెక్షన్, క్యాస్ట్ కరెక్షన్ అట్లాంటివి ఉన్నా మనము చూసుకుంటాము. నెక్స్ట్ సెకండ్ పే కరెక్షన్, ఇవి అంటే missing survey number plus RSR correction. కొందరికి పాత పాస్బుక్ ఉండి ధరణిలో కొన్ని రాని వాళ్ళకు కూడా దరఖాస్తులు తీసుకుంటాము. సో అట్లనే ఏమైనా ఇంకా వేరే సమస్యలు ఇంకున్నా కూడా మీరు ఇక్కడ వచ్చి మాకు అప్లికేషన్ సమర్పించగలరు. మళ్ళీ ఇది ఈ గ్రామ సభ ఒక్క విలేజ్ కాకుండా ప్రతి ఒక్క విలేజ్ ఒక్కొక్కటి రెండు టీంలుగా మేము డివైడ్ అయ్యాము. ఎంఆర్ఓ గారు ఒక టీము, సెకండ్ టీం నా టీం అండి. సో మేము మనిషికి రోజు విలేజ్ తీసుకుంటాము. అంటే జీపీ వైజ్గా, రెవెన్యూ విలేజ్ కాకుండా జీపీ వైజ్గా, గ్రామ పంచాయతీ వైజ్ విలేజ్గా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాము. సో మీరు ప్రజలు ఏమన్నా మాకు సహకరించి మాకు తోడ్పాటు చేయగలరు.